ఒకవైపు సినీ ఇండస్ట్రీకి సంబంధించిన వారు, మరోవైపు బుల్లితెర నటులు ఒక్కొక్కరిగా పెళ్లిపీట లెక్కేస్తున్నారు. వరుసగా పెళ్లి బాజాలు మోగుతున్నాయి. బుల్లితెర నటుడు akarsh బైరముడి, ఈ పేరుకి ప్రత్యేకమైన ఇంట్రడక్షన్ అవసరం లేదు. అత్తారింట్లో అక్క చెల్లెళ్ళు, పున్నాగా, మామగారు, రాజేశ్వరి విలాస్, అగ్ని పరీక్ష, సీతావల్లభ, కాఫీ క్లబ్ వంటి అనేకమైన సీరియల్స్లో నటించారు. ప్రస్తుతం అయితే మా టీవీలో ప్రసారమవుతున్న మామగారు సీరియల్లో గంగాధర్ క్యారెక్టర్తో ప్రేక్షకుల్ని బాగా అలరిస్తున్నారు. గత కొన్ని సంవత్సరాలుగా akarsh బైరముడి ఐశ్వర్య అనే అమ్మాయితో ప్రేమలో ఉన్నారు. నిన్న తన ఇంట్లో బెంగళూరులో చాలా ఘనంగా హల్దీ అలానే పెళ్లి కొడుకు ఫంక్షన్స్ అయితే జరిగాయి. ప్రస్తుతం అయితే akarsh బైరముడి ఐశ్వర్యతో ఏడడుగుల బంధంతో ఒకటయ్యారు. పెళ్లి చేసుకుని వీళ్ళిద్దరు బ్యూటిఫుల్ మూమెంట్స్ని సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నారు. akarsh బైరముడి పెళ్లి కొడుకుగా అయితే చాలా చూడముచ్చటగా ఉన్నారు. కొత్త దంపతులు akarsh ఐశ్వర్య పెళ్లికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే మీరైతే ఈ వీడియోను చూసేయండి. కొత్త జంటకి కంగ్రాచులేషన్స్ తెలియజేయాలనుకుంటే కామెంట్ సెక్షన్లో తప్పక తెలియజేయండి. akarsh బైరముడి ఐశ్వర్య marriage ఫొటోస్ అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఆ కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ ఈ వీడియోలో చూసేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి.